అందరికీ నమస్కారం. ఒక్కసారి ఊహించుకోండి, కాలిఫోర్నియాలో ఒక పెద్ద పర్వతముంది. అది కేవలం పర్వతం కాదట, ఏకంగా వేరే నక్షత్రమండలానికి ఒక సీక్రెట్ డోర్వే అట. వింటుంటేనే ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమాలాగా ఉంది కదా. ఈరోజు మనం సరిగ్గా ఆ మౌంట్ శాస్టా చుట్టూ అల్లుకున్న అద్భుతమైన నమ్మకాల గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. అవును, విన్నది కరెక్టే. మనకు దొరికిన సోర్స్ ప్రకారం ఈ మౌంట్ శాస్టా అనేది కేవలం చూడటానికి అందంగా ఉండే ఒక పర్వతం మాత్రమే కాదనమాట. ఇది ఏకంగా మన భూమిని ప్లియాడిస్ అనే చాలా చాలా దూరంలో ఉన్న ఒక నక్షత్ర వ్యవస్థతో కనెక్ట్ చేసే ఒక పోర్టల్ అట. అసలు ఈ నమ్మకం వెనుకున్న కథేంటి, ఏంటా రహస్యాలు? పదండి చూద్దాం. సరే, మొదటిగా మౌంట్ శాస్టా రహస్యం గురించి మాట్లాడుకుందాం. చూడటానికి అది కేవలం రాళ్లు, మంచుతో నిండిన ఒక పెద్ద పర్వతంలా కనిపిస్తోంది. కానీ ఈ సోర్స్ ఏం చెప్తోందంటే అది ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ ఎనర్జీ సెంటర్ అట. దాని ఎనర్జీ ఎంత ప్యూర్ అంటే కొన్ని అతీంద్రియ శక్తులు దాన్ని కాపాడుతూ ఉంటాయని కూడా చెబుతున్నారు. అసలు ఆ శక్తికి అంత స్వచ్ఛత ఎలా వస్తోంది? దానికి కూడా ఒక కారణముందంటున్నారు. ఈ సోర్స్ ప్రకారం ఈ పర్వతంపైన అట్లాంటిస్ కాలం నాటి ఒక ఈథరిక్ క్రిస్టల్ పిరమిడ్ ఉందట. అంటే మన కంటికి కనిపించని ఒక ఎనర్జీతో కూడిన ఒక నిర్మాణమన్నమాట. అంతేకాదు, ఆర్చ్ ఏంజల్ గాబ్రియల్ కూడా తన స్వచ్ఛమైన తెల్లని కాంతితో ఈ ప్లేస్ని ఎప్పుడూ శుద్ధి చేస్తూ ఉంటారట. ఆధ్యాత్మికంగా మేల్కొల్పు కోసం దీన్ని సిద్ధంగా ఉంచుతారట. ఓకే, ఇక రెండవ భాగానికి వస్తే, ఇది ప్రపంచాల మధ్య ఒక గేట్వే లాంటిది. అంటే ఈ పర్వతం కేవలం ఒక పవిత్రమైన ప్రదేశం మాత్రమే కాదు, ఇది ఒక యాక్టివ్ కనెక్షన్. వేర్వేరు లోకాలను, నక్షత్రమండలాలను కలిపే ఒక కాస్మిక్ హైవే అనుకోవచ్చు. అసలీ మౌంట్ శాస్టా పోర్టల్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక టూ వే ఎనర్జీ ప్యాసేజ్. అంటే ఇటునుంచి అటు, అటునుంచి ఇటు ప్రయాణించొచ్చు. ఇది మన భూమిని భూమి లోపల ఉందని నమ్మే హాలో ఎర్త్లోని లెమూరియన్ రాజ్యంతో కలుపుతోంది. అక్కడ నుంచి ఏకంగా ప్లేయాడిస్ నక్షత్ర మండలానికి కనెక్ట్ చేస్తుంది. అంటే ఇదొక రకంగా మూడు ప్రపంచాల జంక్షన్ అన్నమాట. సో ఈ జర్నీ రూట్ ఎలా ఉంటుందంటే, మొదట మౌంట్ శాస్టా, అక్కడ్నుంచి ఈ పోర్టల్ మనల్ని భూమి లోపలున్న హాలో ఎర్త్కు తీసుకువెళ్తుంది. ఆ తర్వాత ఈ ప్రయాణం మన సోలార్ సిస్టమ్ను కూడా దాటి ప్లియాడిస్ నక్షత్ర మండలానికి చేరుకుంటుంది. భూమి నుంచి నక్షత్రాల వరకు సాగే ఒక అద్భుతమైన స్పిరిచువల్ జర్నీ ఇది.
అయితే ఇది వన్ వే ట్రాఫిక్ కాదు. ఇక్కడ ఒక ఎక్స్చేంజ్ జరుగుతుంది. ఈ సోర్స్ ప్రకారం ప్లియాడియన్లు భూమి మీదకు వైద్యం మరియు సామరస్యాన్ని తీసుకురావడానికొస్తే, మన మానవ ఆత్మలు నిద్రలో దేవదూతల సహాయంతో ప్లియాడిస్కు ప్రయాణించి అక్కడ అడ్వాన్స్డ్ హీలింగ్ టెక్నిక్స్ నేర్చుకుంటాయట. ఇక మూడవ భాగం, అసలు ఈ పోర్టల్ ద్వారా ప్రయాణించేది ఎవరు? వాళ్ళు భూమికి వైద్యం, సామరస్యం లాంటివి తీసుకువస్తారని చెప్పాం కదా, వాళ్లే ప్లియాడియన్లు. మనం ఏలియన్స్ అనగానే మనకు స్పేస్ షిప్లు గుర్తుకొస్తాయి. కాని మన ఊహకు భిన్నంగా ఈ ప్లియాడియన్లు స్పేస్ షిప్లు వాడరట. వాళ్ళు కేవలం తమ కాన్షియస్నెస్ను ఉపయోగించి ఒక ఎనర్జీ రూపంలో లైట్ స్పీడ్తో ప్రయాణిస్తారట, లేదా సింపుల్గా టెలిపోర్ట్ అవుతారట. అంటే ఫిజికల్ వెహికల్స్ అవసరమే లేదన్నమాట. మనుషులే కాదు, మనకు తెలిసిన కొన్ని జంతువులు కూడా ఆ నక్షత్రమండలంలోంచి వచ్చాయని ఈ సోర్స్ చెప్తోంది. ప్రతి జీవికి ఒక స్పెషల్ పర్పస్ ఉంది. గొర్రెలు మనకు కంఫర్ట్, ప్రేమ ఇస్తే, తేనెటీగలు టీంవర్క్తో ఎలా జీవించాలో నేర్పుతాయి. ఇక పందులు భూమిని క్లీన్ చేసి బ్యాలెన్స్ చేస్తాయి. తేనెటీగల గురించి ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు చూడండి. ఈ నక్షత్ర రాశి నుండి వచ్చిన తేనెటీగలకు మొదట భూమికి వచ్చినప్పుడు ముళ్ళు లేవు. అంటే భూమి మీదకు వచ్చాకే వాటికి తమను తాము కాపాడుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడే అవి ముళ్లను డెవలప్ చేసుకున్నాయని ఈ సోర్స్ చెబుతోంది. ప్రేమతో బతికే చోటు నుంచి స్వీయ రక్షణ అవసరమైన చోటికి వచ్చిన జర్నీని ఇది చూపిస్తోంది. నాలుగో భాగం. సరే, ఈ పోర్టల్, ఈ విజిటర్స్, వీటన్నింటి వనుక అసలు పాయింట్ ఏంటి? అదంతా దేనికోసం? సింపుల్గా చెప్పాలంటే హీలింగ్. కానీ ఇది మనం అనుకునే సాధారణ వైద్యం కాదు. ఈ మొత్తం కాన్సెప్ట్కి గుండెకాయలాంటి వాక్యం ఇది. మౌంట్ శాస్టా యొక్క కీ ప్రజలను స్వచ్ఛమైన ప్రేమలో ముంచి హృదయం నుండి వైద్యం చేయడం. దీని అర్థమేంటంటే ఇక్కడి ఎనర్జీ మన మైండ్తో కాదు, హార్ట్తో పనిచేస్తుంది. అనలైజ్ చేసి కాదు, ప్రేమతో నయం చేస్తుంది. ఈ ఎనర్జీని మనం ఎలా ఫీల్ అవ్వచ్చంటే, దాని కొన్ని సిగ్నేచర్స్ ఉన్నాయి. దానికి హృదయం ముందు వచ్చే హీలింగ్. దాంతో కనెక్ట్ అయితే దేవదూతల సంగీతం వినిపిస్తుందట. ఇక దాని రంగు స్వచ్ఛమైన నీలం తెలుపు రంగులో ఉంటుందట. ఈ ఒక్కో లక్షణానికి ఒక డీప్ మీనింగ్ ఉంది. ఆ నీలి రంగులో కూడా ఒక స్పెషాలిటీ ఉంది. హీలింగ్ అనేది హార్ట్ సెంటర్డ్ అయిన ఈ బ్లూ కలర్ మన గొంతు చక్రంతో, అంటే మనలోని సత్యంతో కనెక్ట్ అయి ఉంటుంది. సో ప్లియాడియన్ హీలింగ్ అంటే ప్రేమతో కూడిన నిజాన్ని మాట్లాడటం, ఆ నిజాయితీతో జీవించడం అన్నమాట. ఇది కేవలం ఫిజికల్ హీలింగ్ కాదు, ఇది ఆత్మకు చేసే వైద్యం. ఇక చివరి భాగం, విశ్వంతో కనెక్ట్ అవ్వడం. ఇంత అద్భుతమైన శక్తి గురించి తెలుసుకోవడం బాగుంది, కానీ మన దాంతో ఎలా కనెక్ట్ అవ్వాలి?
ఈ సోర్స్ దీనికి కూడా కొన్ని ప్రాక్టికల్ మార్గాలు చూపిస్తుంది. దీనికోసం ఒక పవర్ఫుల్ విజువలైజేషన్ టెక్నిక్ ఇచ్చారు. మొదట మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుని, ఆ తరువాత దేవదూతల సహాయంతో మౌంట్ శాస్టా పోర్టల్కు మెంటల్గా ట్రావెల్ చేయాలి. అక్కడ ప్లీయాడిస్ నుంచి వచ్చే ఆ పవర్ఫుల్ నీలికాంతితో నిండిపోయి, ఆ హీలింగ్ ఎనర్జీని భూమంతటా పంచి సేఫ్గా తిరిగి రావాలి. ఇది ఒక రకంగా మెంటల్ తీర్థయాత్ర లాంటిది. ఇంకో ఎక్సర్సైజ్ ఇంకా సింపుల్ కానీ చాలా డీప్. ప్లియాడిస్ నుంచి వచ్చాయని చెప్పిన గొర్రెలు, తేనెటీగలు, పందులు లాంటి జంతువులు కనిపించినప్పుడు వాటికి మనసులోనే ప్రేమను, థ్యాంక్స్ను పంపమంటోంది ఈ సోర్స్. ఇది మనకు ప్రకృతికి మధ్య ఉన్న కనెక్షన్ను గుర్తుచేస్తుంది. సో ఫైనల్గా మౌంట్ శాస్టా కేవలం ఒక పర్వతమా లేక విశ్వానికి ఒక ద్వారమా? ఈ కథలను నమ్మినా నమ్మకపోయినా ఒక్క ప్రశ్న మాత్రం మిగిలిపోతుంది. ఒకవేళ మన చుట్టూ ఉన్న ఈ పవిత్ర స్థలాల్లో మనం ఇంకా తెలుసుకోవటం మొదలుపెట్టని రహస్యాలు దాగి ఉంటే, బహుశా అసలైన పోర్టల్ బయట కాదు, మన ఆలోచనా విధానంలోనే ఉందేమో.